నమస్తే మహేష్ గారు.
నమస్తే.
ఈ వక్ఫ్ చట్టం స- సవరణ మీద ఎన్డీఏ కూటమి అనేది బిల్లు ప్రవేశపెట్టింది. దీన్ని ప్రతిపక్షాలు తీవ్రంగా ఆ, ఖండించి మండిపడ్డాయి. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ వక్ఫ్ చట్టం అనేది ఏదైతే ఇండియాకి కరెక్టా లేకపోతే రాంగ్ అంటారు?
ఇప్పుడు వక్ఫ్ చట్టము పంతొమ్మిది వందల తొంభై ఐదులో దాన్ని రివైజ్ చేసి కొత్తగా ఒక చట్టం చేశారు వక్ఫ్ చట్టంలో.
ఉమ్, ఉమ్,
దానిలో కొన్ని ప్రత్యేకంగా వాళ్ళకి కొన్ని ఉపయోగకరంగా ఉండేటట్టు కూడా చట్టం రూపొందించబడింది తొంభై ఐదులో, తొం పంతొమ్మిది వందల తొంభై ఐదులో.
ఉమ్, ఉమ్,
దాన్ని సవరించే ఉద్దేశంతో దానిలో కొన్ని అబ్జెక్ట్ చేసేటట్టు ఉంది, ప్లస్ కొన్ని వివాదానికి దారితీసే పరిస్థితులు కూడా ఫ్యూచర్లో రావచ్చనే ఉద్దేశంతో దాన్ని సవరించే ఉద్దేశంతో ఎన్డీఏ గవర్నమెంట్ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది.
ఉమ్,
అయితే పార్లమెంట్లో లోక్సభలో అది ప్రవేశపెడితే విపక్ష ప్రతిపక్షాలు అన్నీ అడ్డుకున్నాయి, దాన్ని తీవ్రంగా చర్చ జరిగింది. దాంతో కిరణ్ రిజిజు అని ఆయన ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి.
ఉమ్,
ఆయన మళ్ళీ దాన్ని జేఏసీకి దాన్ని రివైజ్ కమిటీ ఉంటుంది, జాయింట్ యాక్షన్ కమిటీ.
ఉమ్,
ఏంటంటే పార్లమెంట్ ఉభయ సభల నుంచి ఒక కమిటీని వేసి దాన్ని ఆ కమిటీ ముందు దీన్ని పెట్టి ఏదన్నా రివైజ్ చేయడానికి దానికి దీన్ని జేఏసీకి పంపించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అయితే ఈ వక్ఫ్ చట్టం అనేది ఈ తొంభై ఐదులో పివి నరసింహారావు గారి ప్రభుత్వం ఉండగా దానిలో పెట్టారు.
ఉమ్,
దీనిలో ఏంటంటే ఇప్పుడు Waqf Board కింద భారతదేశంలో మొత్తం ఫస్ట్ మన ఇండియాలో అత్యంత ఎక్కువ ఆస్తులు కలిగిన సంస్థ ఏదంటే రైల్వే సంస్థ.
ఉమ్, ఉమ్,
రైల్వేకి ఆస్తులు ఎక్కువ ఉన్నాయి ఇండియాలో, అంటే ల్యాండ్.
ఉమ్,
తరువాత రక్షణ శాఖ, ఆర్మీ, రక్షణ శాఖకి ఎక్కువ భూములు ఉన్నాయి ఇండియాలో.
ఉమ్, ఉమ్,
Third position Waqf board, Waqf బోర్డుకే ఎక్కువ భూములు ఉన్నాయి. దాదాపు ఇండియాలో తొమ్మిది లక్షల ఎకరాల భూమి ఉంది. దాని కాస్ట్ వచ్చి దాదాపుగా ఒకటిన్నర లక్షల కోట్ల వరకు ఉండొచ్చు.
ఉమ్, ఉమ్.
అయితే దీనిలో ఏంటంటే Waqf Board ఎక్కడైనా సరే ఈ భూమి మాది అని అంటే వేరే ఇంకెవరికి దాని మీద అధికారం లేదు, ఇక వాళ్ళు దాన్ని
అంటే ఎలా అండి? ఇప్పుడు ఇప్పుడు నా భూమి ఉందనుకోండి, నా దగ్గర ఏదైతే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి, మా తాత పేరు మీద, నా పేరు మీద, ఎవరో ఒకరి పేరు మీద ఉంటుంది. సో ఇప్పుడు వచ్చి నా భూమిని వాళ్ళు అంటే నేను వదిలేయాలి.
అంటే పర్సనల్గా ప్రతిదీ ల్యాండ్ మాదే అని వాళ్ళు రారు. కానీ ఏదన్నా ఒక భూమిని ఇప్పుడు సపోజ్ ఏదన్నా చాలా గవర్నమెంట్ ల్యాండ్ కంబైన్డ్గా ఒక చోట ఉంది, అది వక్ఫ్ వాళ్ళు మాదే ఇది అంటే ఇక వాళ్ళదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళకి ఆక్రమించేసినట్టు వాళ్ళు వాళ్ళ దీనిలోకి Waqf Board కి అది చెందేటట్టు చట్టం రూపొందబడింది అట్లా.
ఉమ్,
అయితే దీనిలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెక్షన్ ఫార్టీ ప్రకారం ఆ అధికారం Waqf Board కి ఇవ్వబడింది.
ఉమ్,
అటువంటివి ఒక నలభై నాలుగు సవరణలు ఇటువంటివి తీసేయటం కానీ, లేదా Waqf Board లో జరుగుతున్న విషయాలు కానీ ఎవరైనా దాతలు వాళ్ళకి ఇచ్చినవి మళ్ళీ ఎవరు వెనక్కి తీసుకునే అవకాశం లేకుండా కూడా చట్టంలో ఉంది, వక్ఫ్ చట్టంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటువంటివి కొన్ని ఉన్నాయి. దానిలో ఒక నలభై నాలుగు సవరణలు చేసి ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది బిల్లు.
ఉమ్,
దాన్ని ఇప్పుడు వీళ్ళు అడ్డుకున్నారు.
ఉమ్.
దాంతో జేఏసీకి దాన్ని రివైజ్ కమిటీకి దాన్ని పంపించారు.
ఎందుకు ఈ ప్రత్యేకంగా వక్ఫ్ చట్టం మీద ఎందుకు దృష్టి పెట్టాల్సి వచ్చిందంటారు పార్లమెంట్లో?
అంటే ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది అంటే ఇప్పుడు వరుసగా కొన్ని కొన్ని పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఫేజ్ వన్లో fourteen to nineteen, nineteen to twenty four, ఇప్పుడు దీని మీద వీళ్ళు పడ్డారు.
ఉమ్, ఉమ్,
కానీ ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సవరణలు అయితే జరగాల్సిన అవసరం అయితే ఉంది దీనిలో.
ఉమ్,
ఎందుకంటే దాత ఏ ఉద్దేశంతో ఇచ్చాడో అది నెరవేర్చాల్సిన బాధ్యత అయితే ఉంది.
ఉమ్,
ఇప్పుడు కొన్ని మనం చూస్తున్నాం, దాత ఏ ఉద్దేశంతో ఇచ్చాడో అది జరగకుండా అన్యాక్రాంతం అయిపోవటం ఇంకోటో జరుగుతుంది.
ఉమ్.
అందుకని ఇటువంటివి అన్నీ జరగకుండా ఏదైనా ఒక క్రమ పద్ధతిలో ఉండే విధానం ఉండాలి అనే దాంతో ఈ సవరణ బిల్లుని ప్రవేశపెట్టారు. అంతేగాని దాని గురించే పర్టికులర్గా పెట్టాలి అని కానీ అటువంటి వేరే ఉద్దేశం ఉన్నట్టయితే అది చూస్తుంటే మనకు అనిపించట్లేదు.
రీసెంట్గా తమిళనాడులో కూడా ఒక టెంపుల్ మాది అని చెప్పేసి.
అంటే గతంలో తమిళనాడుకి సంబంధించి ఒక టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ని Waqf Board ఇట్లానే మాకు మాది అని చెప్తే తమిళనాడు హైకోర్టు తీవ్రంగా అది మందలిచ్చి తీర్పు చెప్పింది. ఏంటంటే అది గతంలో ఎప్పటి నుంచో అది ఆ గుడికి దేవుడి మాన్యం కింద పాత కాలం జమీందారు రాజుల కాలంలో కేటాయించబడింది, వాళ్ళు ఇచ్చినది దానంగా, అందుకని ఇది చెల్లదని చెప్పి తమిళనాడు హైకోర్టే Waqf Board కి అగెనిస్ట్గా తీర్పు ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
అంటే ఇటువంటివి ఫ్యూచర్లో కూడా జరగచ్చు ఇంకెక్కడైనా ఈ ఉద్దేశాలు పెట్టుకొని, లేకపోతే ఇంకొక ఇప్పుడు మనకి ముప్పై రాష్ట్రాల్లో దాదాపుగా చాలా మనకి ఈ Waqf Board సంబంధించిన సంస్థలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏంటంటే ప్రతి రాష్ట్రంలోనూ ఎక్కడైనా ఇటువంటివి జరిగినా కోటి వివాదాలు ఇవి జరగకుండా ఇటువంటివి ఎప్పుడు ఫ్యూచర్లో తలెత్తకుండా ఏంటంటే అధికారం అనేది అపరిమితంగా ఉండకూడదు ఎవరికైనా సరే.
ఉమ్, ఉమ్.
అధికారం అనేది అపరిమితంగా ఉంటే అది ప్రమాదానికి గురి దారితీస్తుంది.